ధాన్యాలు మరియు సరైన చికిత్సకు భయపడేవారు. మా సంకల్పం కోట్లకు పైగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ అన్న యోజన ఇంటింటికి ఉచిత రేషన్ పంపిణీ చేస్తోంది. మరియు స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణలోని పేదలు స్వచ్ఛమైన నీటి కోసం పరితపిస్తున్నారు. మా సంకల్పం ప్రతి ఇంటికి మంచినీరు నేడు తెలంగాణలోని 54 లక్షలకు పైగా గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయిల ద్వారా నీరు లభిస్తోంది. ఇది చాలా మేలు చేస్తోంది. ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్ సర్వే ఆస్తి యజమానులకు వారి యాజమాన్యాన్ని ఇస్తోంది. పొలాలలో ప్రణామ్ యోజన మరియు నానో ఎరువుల ఉపయోగం పంట దిగుబడిని పెంచుతున్నాయి. ఇవన్నీ సానుకూల అంశాలే. ఈరోజు తెలంగాణలో సర్వతోముఖాభివృద్ధి యొక్క సంకల్పం నెరవేరుతోంది. ప్రజా సంక్షేమం కోసం సంకల్ప యాత్రలో ఇంకా చాలా సంకల్పాలు నెరవేరవలసి ఉంది. దీని
సరైన సమయం, सही समय है, सही समय है।
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మీ గ్రామానికి ఈ వెహికల్ వచ్చింది.
समय है।
దీంట్లో రకరకాల గవర్నమెంట్ స్కీమ్స్, ప్రతి పేద సురక్షా బీమా యోజన, వయసు 18 నుంచి 70 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షలు, ఒకవేళ కాలు చేతులు పోతే 1,00,000 రూపాయలు వస్తుంది. కేవలం 20 రూపాయలు మాత్రమే సంవత్సరానికి. ఇంకోటి, ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వేరే ప్రావిడెంట్ ఫండ్ జమ చేసుకుని పెన్షన్ పొందే వాళ్ళు ఉంటారు. ఇవి కాకుండా కూడా నార్మల్గా మనకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత పెన్షన్ మనం పొందాలనుకుంటే అటల్ పెన్షన్ యోజన అని ఒక స్కీమ్ ఉంది. దాంట్లో 18 నుంచి 40 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు ప్రతి నెల నెల జమ చేసుకోవచ్చు. 100 నుంచి 500 లోపు మాత్రం ఉంటుంది. 60 సంవత్సరాల తర్వాత మనము 1000 రూపాయలు కానీ, 2000 కానీ, 3000 కానీ, 4000 కానీ, మ్యాక్సిమం 5000 పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. ఇదేంటంటే ప్రతి సంవత్సరం మీరు జమ చేసుకున్న డబ్బునే దానికి వడ్డీతో సహా కలుపుకొని 60 సంవత్సరాలు మీరు పెన్షన్ పొందొచ్చు. ఇలాంటి స్కీమ్స్ చాలా ఉంటాయి. మీ అకౌంట్ ఉన్న బ్రాంచ్కి వెళ్ళి, ఏ బ్యాంక్ అయినా కావచ్చు, అకౌంట్ ఉన్న బ్రాంచ్కి వెళ్ళి ఇట్లా మేము చేసుకుంటామంటే వాళ్ళు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసి మీరు చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న స్కీమ్ వల్ల మీరు లబ్ధి పొందుతారని మా యొక్క మనవి అన్నమాట.
PMJAY card చేస్తున్నాం, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. సో ఆభా కార్డ్ కొంతమంది జనరేట్ చేస్తున్నారు. ఆల్రెడీ మీరు కొంతమంది జనరేట్ చేసుకున్నారు. ఇంకెవరైనా చేసుకోకపోతే ఒకసారి ఆశా దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డ్ సబ్మిట్ చేయండి. వాళ్ళు మన ఆధార్ కార్డ్ ఎట్లా డౌన్లోడ్ చేసుకుంటున్నామో అట్లా ఆభా కార్డ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొన్నటి వరకు ఆరోగ్యశ్రీ కింద మీకు 2 lakhs వరకు వచ్చింది కదా, ఇప్పుడు 5 lakhs వరకు వస్తుంది.
ఆబా ఐడీస్ జనరేట్ చేసుకొని PMJAY cards ఉంటాయి, హెల్త్ ఇన్సూరెన్స్ లాగా. ఒకవేళ ఎవరైనా చేసుకోకపోతే ఆశా దగ్గరికి వెళ్ళి చేయించుకోండి.
ఏదో ఒక బ్యాంకు సెలెక్ట్ చేసుకొని ఆ బ్యాంకులో మాత్రమే చేసుకోండి. నాకు ఆ బ్యాంకులు ఉన్నాయి, చేవెళ్ల బ్యాంకులు ఉన్నాయి అని చెప్పి రకరకాల బ్యాంకుల చుట్టూ తిరిగి అన్నిట్లో చేసిరంటే క్లెయిమ్ అయ్యేటప్పుడు ఒకటే అవుతుంది, మీరు అప్పుడు మళ్ళీ తిట్టడం జరుగుతుంది మమ్మల్ని. అందుకని చెప్పి ఏదైనా ఒకటే బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి, ఆ బ్యాంక్లోనే చేసుకోండి. ఓకేనా? ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. ఒక సంవత్సరం వరకు అది వర్తిస్తుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ నా 20 రూపాయలు నాకు కావాలంటే రివర్స్ రావు. అదొకటి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైతే చేపిస్తారో వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టడం ఉంటుంది. నా 20 రూపాయలు నాకు కావాలి ఇటువంటి చాలా మంది ఉంటారు కాబట్టి ముందే చెప్తున్నాము, 20 రూపాయలు అనేది రిటర్న్ రాదు. కాకపోతే యాక్సిడెంట్ జరిగి ఏదైనా అంగవైకల్యం కలిగినా లేదా మనిషి చనిపోయినా కూడా మనకు 2 లక్షల ఇన్సూరెన్స్ మాత్రం రావడం జరుగుతుంది. అది మీ పిల్లలకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాము. కిరాణా షాప్ పెట్టుకోవాలనుకుంటే ఈజీగా 2 లక్షలతో పెట్టుకోవచ్చు. ఒక కుట్టు మిషన్ కొనుక్కొని కుట్టుకోవాలనుకుంటే ఒక ఆడపిల్ల అది ఈజీగా 2 లక్షలతో మంచిగా కుట్టు మిషన్ తెచ్చుకొని మంచిగా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ 20 దాకా కూడా అందరికీ అవకాశం ఉంది కాబట్టి అందరు కూడా చేసుకోండి. దీనికి మీకు ఏమైనా అసిస్టెన్స్ కావాలనుకుంటే మా CFL centre చేవెళ్లలో ఉంటుంది. లేదు మీ ఊళ్ళోనే ప్రోగ్రామ్ చేయమంటే మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాను నేను. చేసి మీ ఊళ్ళకి ఇప్పుడు వాళ్ళు డాక్టర్ వాళ్ళు ఏ రకంగా అయితే కూర్చున్నారో మేము కూడా అట్లనే కూర్చున్నాం. వచ్చి మీరు ఆ సర్టిఫికెట్ అన్ని ఏవైతే నేను చెప్పినో జిరాక్స్లో, ఆ జిరాక్స్లు మాకు ఇచ్చి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాంట్లో మీరు సంతకం పెట్టినట్లయితే మీ అకౌంట్లకైనా ఆ 20 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. 436 రూపాయలైనా మీ అకౌంట్లకైనా తీసుకుంటారు. కాబట్టి మీరు జస్ట్ ఒక అప్లికేషన్ ఫామ్లో సంతకం పెట్టి మీ జిరాక్స్లు మీరు మాకు ఇచ్చినట్లయితే మీకు ఆ ఇన్సూరెన్స్ మేము చేయించడం జరుగుతుంది. ఇది ఎవరికి అంటే మేము బ్యాంకు పోలేము, మీరే మా ఊళ్ళో చేయండి సార్ అన్న వాళ్ళకు మేము అసిస్టెన్స్ ఇస్తాం. లేదు మేమే బ్యాంకులో చేసుకుంటామంటే సంతోషం, పోయి చేసుకుంటాం అనే వాళ్ళకు చాలా సంతోషం. లేదు ఖచ్చితంగా చేయండి అంటే ఇక్కడ మేము ఒకరోజు ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన రోజు మీకు మైక్లో అనౌన్స్ చేపిస్తాం, మీ ఊళ్ళో డబ్ స్టార్ట్ చేయిస్తాం. ఆ రోజు మీరు వచ్చి ఇక్కడ వచ్చి చేయించుకోవచ్చు. ఓకే, ధన్యవాదాలు.